హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to lakkys world. ఈరోజైతే మేము శుక్రవారం అండి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు అంటే ఎయిట్ ఓ క్లాక్ వరకు ఏమేమి చేస్తున్నామో వీడియోలో చూపించాలనుకుంటున్నానండి. మీరందరూ మాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇదైతే మా ఇంటి వెన వెనక వైపు అండి. అయితే చిన్న సీడీలా ఉంటుంది, రెండు మెట్లు ఉంటాయి దిగడానికి. ఆ మెట్లు ముందు కడిగేసి ముగ్గులు పెట్టేసి తర్వాత పేడతో కల్లాపి అయితే వేసేసిందండి మా అత్తయ్య. నెక్స్ట్ ఇంటి ముందు వైపు సీసీ రోడ్డు ఉంటుందన్నమాట. ఈ సీసీ రోడ్డు కూడా కడిగేసి నీట్గా ముగ్గులు అయితే పెట్టేస్తున్నారండి. డైలీ ఈ రెండు డ్యూటీలు మా అత్తయ్యవేనండి. మార్నింగ్ లేవంగానే తను చేసే పని అదనమాట. డైలీ కల్లాపి వేయడం, సీసీ రోడ్డు కడగడం, ఇటువైపు సీసీ రోడ్డు పైన ముగ్గులు వేసేసి నెక్స్ట్ పేడ కల్లాపి వేసిన వైపు కూడా ముగ్గులు అయితే తనే వేసేస్తారండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. అయితే ఇప్పుడు ఇగోండి పేడ కల్లాపి పైన ముగ్గులు చూడ చూసారు కదా ఎలా వేస్తుందో మా అత్తయ్య. నేను మా అత్తయ్య ఇద్దరు ఒకేసారి లేస్తామండి. మా అత్తయ్య అయితే ఈ కల్లాపిల పనిలో ఉంటారు. నేనైతే లేవంగానే బ్రష్, స్నానం అన్నీ కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటానండి. దేవుడి గదిలోని తులసమ్మ దగ్గర క్లీన్ చేసేసుకొని నీట్గా పూజ అయితే చేసేసుకుంటానండి. సింపుల్గానే చేస్తానండి, నేనేమి పెద్దగా చేయనండి. డైలీ ఒకేలా చేసేసుకుంటానన్నమాట. పటాలకి ఒక్కొక్క పువ్వు పెట్టేసుకొని ఇంకా ఏదో నైవేద్యం అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇలాంటివి ఏమైనా. ఈరోజు శుక్రవారం కాబట్టి కొంచెం కొబ్బరికాయ, అరటిపళ్ళు అవి పెట్టుకున్నామండి, దీపం పెట్టుకున్నాను. సింపుల్ సింపులేనండి, నేనైతే హెవీగా ఏం చేయనండి. నెక్స్ట్ పూజ అయిపోయిందండి. ఇంకా ఏదో నాకు వచ్చినంతలో నేను అయితే పూజ చేసుకుంటానండి. ఇంకా దేవుడికి దండం పెట్టేసుకొని ప్రశాంతంగా పూజ అయితే అయిపోతుందండి. ఇంకా నెక్స్ట్ నేను చేసేది ఏంటంటే టీ పెడతానండి. ఆ పూజ అయిపోగానే ఇంకా టీ పెట్టేసి మా అత్తయ్య నేను తాగేస్తాము. మా వారికి కూడా ఇస్తాను, ఈ లోపు లేపుతాను, లేస్తారు. ఇంకా తనకి ఇచ్చేస్తాను అనమాట. టీ తాగేసిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే ఈరోజు దోశలు వేద్దామని ఫిక్స్ అయ్యానండి. దోశల పిండి ఉంది కాబట్టి పల్లీలు పుట్నాల పప్పుతో చట్నీ చేద్దామని పల్లీలు అయితే ముందుగా వేయించుకుంటున్నాను. పల్లీలు వేయించుకున్న తర్వాత కొంచెం దోరగా వేయించుకొని ఇవి ఇవైతే పక్కన పెట్టేసుకుంటానండి. ఇంకా ఇందులో కొద్దిగా పుట్నాల పప్పు, ఒక మూడు పచ్చిమిర్చి వేస్ వేసానండి. అంటే కారం ఎక్కువైతే మళ్ళీ పిల్లలకి తినరు కదా, అందుకని చెప్పి. ఇంకా కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడైతే పోపు వేసేసుకుంటున్నానండి. ఒక ఎండుమిరపకాయ, పోపులు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసి కరివేపాకు లాస్ట్లో వేసి కొంచెం పోపు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయినట్లే. చాలా బాగుంటుందండి. దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఈ చట్నీ మా పిల్లలు ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. ఇంకా పిల్లల వరకు అయితే ఈ చట్నీ చేస్తున్నానండి. మేమైతే బొంబాయి చట్నీ చేసుకుంటామండి శనగపిండితో. ఇప్పుడైతే చట్నీ రెడీ అయిపోయింది కాబట్టి దోశల పిండి వేసుకుంటున్నాను, దోశలు వేసుకుంటున్నానండి. మా పిల్లలిద్దరికీ రెండు దోశలు అయితే సరిపోతాయండి. వాళ్ళిద్దరికీ రెండు దోశలు వేసేస్తున్నాను. ఇంకా వాళ్ళకైతే కారపొడి కానీ పచ్చడి కానీ అలాంటివి ఏమి వేయకూడదు. ప్లెయిన్ దోశలు వేసుకుంటారు, ఆనియన్స్ కానీ అలాంటివి ఏమీ వేసుకోరు అనమాట. ఇంకా వాళ్ళకైతే రెండు దోశలు వేసేసాను. నేనైతే ఒక దోశ వేసుకొని దానిపైన కొద్దిగా కారపొడి జల్లుకుంటున్నానండి. కొంచెం స్పైసీగా ఉండాలని, చట్నీ అయితే కొంచెం కారం తక్కువ ఉంటుంది కాబట్టి నేనైతే దోశల పైన కార కొద్దిగా కారపొడి అనేది జల్లుకుంటున్నానండి. ఇది కూడా ఇంట్లో తయారు చేసిందే. చూసారు కదా, నాకు ఒక దోశ అందులో వేసేసుకుంటున్నాను. పిల్లలకు తినిపిస్తూనే నా టిఫిన్ కూడా అయిపోద్దండి. ఎందుకంటే నేను ఇంకా ప్రత్యేకించి మళ్ళీ ఇంకొకసారి పెట్టుకొని తినేంత టైం అయితే ఉండదు. నేను టైలరింగ్ చేస్తాను కాబట్టి ఇంకా వీళ్ళతో పాటే నా టిఫిన్ కూడా అయిపోద్ది. చూసారు కదా, మా పిల్లలకైతే ముందు వాళ్ళకి టిఫిన్ తినిపించేస్తున్నాను. ఈలోపు వాళ్ళు స్నానం చేసి రెడీ అయిపోతారండి. వాళ్ళంతటి వాళ్ళే స్నానం చేసేసుకొని యూనిఫామ్ అయితే ఒకరికొకరు హెల్ప్ చేసుకొని వేసేసుకుంటారు. ఇప్పుడైతే టిఫిన్ పెట్టేశాను, నేను కూడా టిఫిన్ తినేసాను. ఇప్పుడైతే మా చిన్న అమ్మాయికి జడలు వేసేస్తున్నానండి. ఇప్పుడు వీడియో తీసేది ఎవరో తెలుసా? మా పెద్ద అమ్మాయి అండి. మా పెద్ద అమ్మాయి వీడియో తీస్తుంది అనమాట. ఇంకా తనకి జడలు రెండు జడలు కంప్లీట్ అయిపోయిన వరకు తను వీడియో తీస్తుంది. పిల్లలకైతే హోంవర్క్ ఇస్తారు కదండి, ఆ హోంవర్క్లోని ఉన్న పదాలు, స్పెల్లింగ్సు అవన్నీ అవన్నీ నేనైతే ఒక్కొక్కటి చెప్పించు అడుగుతుంటానండి. చెప్తూ ఉంటారు. అందులో ఏమైనా మర్చిపోతారేమో, మర్చిపోయారా లేదంటే వచ్చాయా అనేది రివిజన్ లాగా నేనైతే రోజు అడుగుతుంటానండి. రోజు వాళ్ళు చెప్తూనే ఉంటారు. ఆ జడలు వేస్తున్నప్పుడు కూడా ఏదో ఒకటి అనమాట, లేదంటే ఏదైనా రైమ్స్ కానీ పోయమ్స్ కానీ అలాంటివి ఏవైనా చెప్పమంటాను అనమాట. వాళ్ళు అవి చెప్తుంటారు. అంటే ఎందుకంటే ఇలా చేస్తాను, సాయంత్రం వాళ్ళు స్కూల్ నుంచి రాగానే కాసేపు ఆడుకొని ఆడుకొని వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకైతే హోంవర్క్ చేయడానికి సరిపోతుందండి టైం అంతా. హోంవర్క్ ఎక్కువ ఇస్తారనమాట. అవన్నీ రాసేసరికి సరిపోద్ది, ఇంకా చదవడానికి అయితే వాళ్ళకి అవ్వదనమాట. రాసేసేటప్పుడే వాళ్ళు చదువుతూ రాస్తారు కాబట్టి వాళ్ళకైతే గుర్తుంటాయి. గుర్తున్నాయా లేదా అనేది రివిజన్ కోసం నేనైతే మార్నింగ్ టైము ఇలా జడలు వేసేటప్పుడు అడుగుతాను అనమాట. జడలు వేసేటప్పుడే కదా కొంచెం ఎక్కువ ఎక్కువ టైం కూర్చుంటారు మన ముందు, కాబట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్గా నేను జడ వేస్తుండగా వాళ్ళని అడుగుతుంటాను అనమాట. వాళ్ళైతే చెప్తారు, గుర్తున్నవన్నీ చెప్తారనమాట. చిన్నపిల్లలే కాబట్టి వాళ్ళు రైమ్స్ పాడినట్లే పాడేస్తారు, అన్నీ చెప్పేస్తారు. నెక్స్ట్ ఇంకా మా పెద్ద అమ్మాయికి రెండు జడలు అయిపోయింది. ఇంకా యూనిఫామ్ గురించి అయితే మీకు చెప్పలేదండి. మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారండి. యూనిఫామ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు ఇచ్చారనమాట, గవర్నమెంట్ వాళ్ళే. ఆ యూనిఫామ్ అయితే మనమే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటికి వాళ్ళకి బ్యాగ్స్ కూడా ఇచ్చారండి. ఇంకా షూ షూ కూడా ఇచ్చారు. నెక్స్ట్ వీళ్ళకి కలర్ రిబ్బన్స్ అయితే తీసుకోవాలండి. బ్లాక్ వే ఉంటే బ్లాక్ వేసేస్తున్నాను ప్రస్తుతానికైతే, ఇంకా తీసుకోలేదు. ఇంకా చూసారు కదా మా పెద్ద అమ్మాయి నా ఫేస్ చూపించమ్మా, నా స్టిక్ నేను తిలకం ఎలా పెట్టుకున్నాను, బొట్టు అది చూపించని చెప్పి ఫోటోలు పిచ్చిదనమాట. ఇంకా చూపిస్తున్నాను కదా. ఇంకా నెక్స్ట్ పిల్లలు అయితే బ్యాగ్స్ అవి సర్దేసుకుంటున్నారు. ప్లేట్స్, వాటర్ బాటిల్స్. ప్లేట్స్ ఎందుకంటే స్కూల్లోనే మిడ్ డే మీల్ అనేది ఉంటుంది కదండి, దానికోసం ప్లేట్స్ పట్టుకొని వెళ్తారనమాట. ఈ వాటర్ బాటిల్స్. ఇంకా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్. Thanks for watching.